We were down, down to nothing. Stripped away, the high was barely buzzing. Renegades, why were we?
ఇంకా ఇంకా అడుగుతున్నారు, అన్న కారు కొనుక్కోవచ్చా, అన్న కారు కొనుక్కోవచ్చా, ఏ కారు కొనుక్కోవాలని. భయ్యా మీ ఇష్టం భయ్యా, కొనుక్కోరి భయ్యా, కార్లు ఇష్టం అన్నట్టు కొనుక్కోరి. డెలే డ్రాప్ అయిపోగానే వన్ పాయింట్ సెవెంటీ ఫైవ్లో పడింది బుకింగ్ అడ్వాన్స్లో.
Bala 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 मैं हूँ taxi waala Bala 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 Bala
Hi hello friends, good morning అందరికీ, welcome back to our channel. వచ్చేసి చూసిరు కదా బిజినెస్ ఎట్లా అవుతుంది ఏంది. ఇంకా ఇంకా అడుగుతున్నారు, అన్న కారు కొనుక్కోవచ్చా, అన్న కారు కొనుక్కోవచ్చా, ఏ కారు కొనుక్కోవాలని. భయ్యా మీ ఇష్టం భయ్యా, కొనుక్కోరి భయ్యా, కార్లు ఇష్టం అన్నట్టు కొనుక్కోరి, రోజు రెండు మూడు వేలు సంపాదించుకోరి. ఇంకేంది ఇంత మంచిగా చెప్తున్నా, ఇక కొనుక్కోరి. కొనుక్కొని మార్కెట్లోకి వచ్చినాక మీరు అప్పుడు తెలుస్తుంది మీకు. సో కొనుక్కోండి, కొనుక్కున్న తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది. ఇంత మంచిగా నేను మంచి సజెషన్ ఇస్తున్నా, ఇంకా చాలామంది అడుగుతున్నారు. మీ మీ ఇష్టం అన్న, మీ ఇష్టం. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే మార్కెట్లో చాలా వెహికల్స్ అయినాయి. And the next free bus, Congress government వచ్చింది, క్యాబ్స్కి ఏదో చేస్తుంది ఏదో అనుకున్నారు, కానీ నో ఫైదా. అండ్ ఈ ఫ్రీ సర్వీస్ అనేది కూడా తీయరు. మన ఆటో వాళ్ళు, క్యాబ్ వాళ్ళు ఎవరు ఎన్ని స్ట్రైకులు చేసినా అది కంటిన్యూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆరు హామీలలో ఒక హామీ అని చెప్పి అది పాస్ చేసిరు కాబట్టి కర్ణాటకలో నడుస్తుంది. అక్కడ కూడా చాలామంది స్ట్రైకులు చేసిర్రు, స్ట్రగుల్ అవుతున్నారు, ఇంకా బాధపడుతున్నారు. నేను Hyderabad లో కూడా నేను నిన్న అక్కడ ఇక్కడ కనుక్కున్నది ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ కుదిరితే ఈరోజు మన వీడియోలో ఎవరైనా ఆటో వాళ్ళు కానీ మన క్యాబ్ వాళ్ళు కానీ కలిస్తే వాళ్ళని అడిగి నేను వాళ్ళ రివ్యూ కూడా మన చా మన వీడియోలో ఇప్పుడు కంటిన్యూ చేస్తా. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి అండ్ అట్లనే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసి ఒక్క మీ తరపున నాకు ఒక లైక్ చేయండి. సో ఈరోజు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ సిక్స్ రీడింగ్ అయితే జీరో చేసేసిన. చూడండి మళ్ళీ ఒక పాయింట్ తగ్గింది. నిన్ననే ఫుల్ ట్యాంక్ నైట్ వచ్చే సాయంత్రం వచ్చేటప్పుడు చూసిరు కదా నిన్నటి వీడియోలో ఫుల్ ట్యాంక్ చేసుకొని వచ్చిన. సరే అక్కడ నుంచి ఇంటికాడ రావడానికి ఒక సెవెన్ కిలోమీటర్ సిక్స్ కిలోమీటర్ వేసుకున్నా, ఆ పాయింట్ పోయినా. ఇంకొక పాయింట్ అయితే అనవసరంగా డ్రాప్ అయిపోతుంది. ఇది నేను డైలీ ఫేస్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వెళ్ళిపోదాం ఇంకా లాగిన్కి. ఇంకా ఆన్ డ్యూటీ అయితే చేస్తున్నా, చేసేసిన. ర్యాపిడో కూడా ఆన్ ఆన్ చేసేస్తున్నా. చలో ఫస్ట్ పికప్ పడుతుంది ఓలాలో, two point five pickup, drop వచ్చేసి మూసాపేట. వెళ్తున్నా ఇంకా పికప్కి. First pickup.
Two zero sorry seven zero seven two seven two
Seven zero seven two one sixty four.
పేరు అజయ్.
Customer ఓలాకి bill pay చేసింది వన్ సిక్స్టీ ఫోర్, అంటే మనకు వన్ సిక్స్టీ ఫోర్ పే చేసిండు. కానీ అందులో నుంచి ఓలాకి అండ్ అట్లనే థర్డ్ పార్టీకి కమిషన్లు పోయి మనకు వన్ ఫోర్టీన్ రూపీస్ వచ్చింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ రూపీస్ కట్ అయిపోయింది. పడుతుంది ఓల్డ్ బోయిన్పల్లి మూసాపేట నుంచి. పికప్ సెవెన్ మినిట్స్ చూపిస్తుంది. చూద్దాం ఎంత దూరం చూపిస్తుంది యాక్సెప్ట్ చేసినాక. టూ పాయింట్ సెవెన్ ఉంది. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి చలో వెళ్ళిపోదాం.
Six two four three.
ఎంత?
Six two four three.
Boinpally ఇస్తున్నా. One ninety nine booking పడింది. గచ్చిబౌలి డ్రాప్ ఇక్కడ ఓల్డ్ బోయిన్పల్లి నుంచి. మనకు పికప్ వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంది, సెవెన్ మినిట్స్ చూపిస్తుంది. నిజంగా చెప్తున్నా, అసలు రేట్లు అయితే ఎంత చిల్లర చిల్లర ఉన్నాయంటే నిజంగా నాన్ వెజ్ అన్నట్టు చవక చవక అన్నట్టే ఉన్నాయి. లొకేషన్ రీచ్ అయిపోయినాం. Triple three.
Hundred thirty three rupees.
Okay, Delhi drop అయిపోగానే వన్ పాయింట్ సెవెంటీ ఫైవ్లో పడింది బుకింగ్ అడ్వాన్స్లో. జూబ్లీ హిల్స్ డ్రాప్ పక్కనే ఉంది. సో ఇట్లా మనకు సర్జు పడాలి. లొకేషన్ అయితే రీచ్ అయిపోయినాం, రోజ్ ట్వంటీ ఫోర్ సెవెన్. మన పికప్ వచ్చింది rose twenty four seven six
Eight four nine.
six eight four nine.
गाड़ी
Loading हो रहा, एक मिनट, पेमेंट नहीं हुआ, पेमेंट नहीं. ओके,
Ride payment will be paid online. Please do not accept cash or
అడ్వాన్స్లో one point సెవెన్లో మళ్ళీ హైటెక్ సిటీ పడింది. వావ్, లొకేషన్ రీచ్ అయిపోయినాం.
Double eight three nine.
Double eight
Three nine.
three nine.
Ride payment will be paid online. Please do not accept.
Total sixty five kilometers తిరిగింది. Time eight thirty four eight thirty four అవుతుంది. అమౌంట్ చూసుకుందాం ఎంత అయిందో. అబ్బో, త్రీ పాయింట్ వన్ అంట. అమౌంట్ చూడండి, ఫైవ్ ట్రిప్స్కి eleven hundred and two rupees అయింది. మనకు రెండు ట్రిప్పులు వన్ పాయింట్ సెవెంటీ ఫైవ్లో ఒకటి పడింది సర్జ్, వన్ పాయింట్ సెవెన్లో ఒకటి పడింది. సో అది ప్లస్ అయింది చాలా. బుకింగ్ పడిపోయింది. మన కొండాపూర్ నుంచి బంజారా హిల్స్ పడింది. వెళ్ళిపోతున్నా, one point five kilometers, one point seven ఉంది.
లేదు, అవసరం ఫోన్ చేస్తా.
సెవెన్.
లేదు, అవసరం ఫోన్ చేస్తా.
ఓకే అన్న, thank you. Cancel చేసారు కస్టమరు. బుకింగ్ క్యాన్సిల్ అవ్వగానే మళ్ళా జస్ట్ పక్క నుంచే కూకట్పల్లి డ్రాప్ పడింది. మన బంజారా హిల్స్ నుంచి కూకట్పల్లి డ్రాప్ ఇది. జస్ట్ టూ మినిట్సే ఉంది పికప్ ఇది. ఈ ట్రిప్ అయిపోతే మన నాకు తెలిసి సెవెన్ ట్రిప్స్ అయిపోయినాయి అనుకుంటా. అమౌంట్ కూడా చూపిస్తా ఈ ట్రిప్ అయిపోయినాక. బుకింగ్ కూడా క్యాన్సిల్ చేసిండు కస్టమర్ దగ్గరికి రాగానే. ఇగో బంజారా హిల్స్ నుంచి కోటి పడుతుంది.
అదే ఫంక్షన్కి వెళ్ళాలి.
అప్పుడు ఛార్జింగ్ తీసుకోవచ్చు మరి.
క్యాన్సిల్ అవ్వగానే కూకట్పల్లి క్యాన్సిల్ అయిపోయింది. అది క్యాన్సిల్ కాగానే కోటి పడింది. మళ్ళా టూ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంది పికప్. ఈ రెండు ట్రిప్పులతో తిరుగుడే అయిపోయింది. Two two five two four one thirty seven.
One hundred thirty seven rupees.
So ఫైనల్గా అయితే నేను వీడియో అయితే మొత్తం రికార్డ్ చేయలే, కానీ ఈ రోజు అయితే మనకు థర్టీన్ ట్రిప్స్ అయినాయి. Two thousand nine hundred and forty one rupees. ఈ two thousand nine hundred and forty వన్లో incentive three hundred and forty six. యాక్చువల్గా బిల్ అయితే two thousand five hundred and ninety five rupees అయింది. So incentive plus bill plus రెండు కలిస్తే two thousand nine hundred and forty one rupees. Two thousand nine hundred and forty వన్లోంచి thousand rupees gas తీసేస్తే మనకు nine thousand sorry nineteen hundred and forty one rupees మిగిలినాయి. సో టోటల్గా అయితే ఈరోజు మనది ప్రాఫిట్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. నేను చేస్తున్న ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. ఓకే.